నన్ను తీసుకెళ్ళిపోవడానికి వచ్చారు.
జస్ట్ 1 మినిట్.
మ్యామ్కి చెప్పారు, నువ్వు ఏం పీకుంటావు, వాళ్ళకి తెలియదు కదా ఏం
అవును, మీకు ప్రొటెక్షన్ ఉందిగా.
వాళ్ళకి అది తెలియదు కదా,
పీకుంటావు పీకో,
వాళ్ళకి తెలియదు. ఓకే ఫైన్.
ఆ ప్రొటెక్షన్ ఉంది. కాకపోతే అప్పుడు ఎలా వస్తారు సార్?
పోలీసులు ఆన్ స్పాట్ వస్తారు ఏంటి నన్ను పట్టుకెళ్ళిపోతే.
ఒక్కటే కానిస్టేబుల్ మన ఇంటి చుట్టూ ఉండరు కదండి. సో ఆ ఆర్డర్స్ పక్కన పెడితే ఒక సెకండ్, ఈ అమ్మాయి వెళ్ళింది.
నేను అలా బెడ్రూమ్లో ఉన్నాను, ఎదురు చెల్లెళ్ళు ఉన్నారు. ఏం చెప్పారు అంటే భయ్యా లేరు, అక్క లేరు, సిపి ఆఫీస్కి ఎక్కడికో వెళ్ళారు ఏదో పని మీద, వాళ్ళు వచ్చినంత వరకు గెడ తీయొద్దు అని అంటే లిటరల్ లా మా డ్రైవర్ అందరితో దెం**స్తాం మీ ఇద్దరిని, మర్యాదగా తాళం తీస్తారా లేదా, రికార్డ్ ఉంది, వీడియో ఉంది, సీసీటీవీ ఫుటేజ్.
సీసీటీవీ ఫుటేజ్తో సహా.
ఇవ్వండి అది మా పీసీఆర్కి ఇచ్చేయండి.
షూర్ షూర్.
దుర్గారెడ్డి అన్న పర్సన్, అసలు నేను ఆ సొసైటీలో నేను బతకాల, చేసింది ఎక్స్ప్లోయిటేషన్, పాడు చేసి నా లైఫ్ హెల్ప్ చేస్తారు. అక్కడ నించొని మా అన్న దగ్గర కోటిన్నర దెంగి ఈ అమ్మాయి, అది ఏ రకంగా ఎన్ని రకాలుగా దెంగుతుందో మా దగ్గర వీడియోలు ఉన్నాయండి అని మొత్తం అపార్ట్మెంట్లో అందరికీ చెప్పారు వెళ్ళి.
అల్లరి అల్లరి చేశారు.
చాలా అల్లరి కూడా కాదండి, it's completely ఇక్కడ సెక్షువల్ ఎక్స్ప్లాయిటేషన్ అక్కడ జరిగింది, ఇక్కడ వర్బల్ ఎక్స్ప్లాయిటేషన్ జరిగింది. లిటరల్లీ తన క్యారెక్టర్ అసాసినేషన్ అనేది ఊరికే అలా పరిచేశారు. అవన్నీ జరుగుతుంటే ఈ అమ్మాయి నాకు ఫోన్ చేసింది. నాకేం తెలుస్తుంది సార్ అసలు, నాకేం ఫోన్ చేస్తే నేను ఏంటి మ్యామ్ వాళ్ళిద్దరు వచ్చేసారంటే, ఎవడు వచ్చారు ఏమొచ్చారంటే దుర్గారెడ్డి లక్ష్మీకాంత్ రెడ్డి వచ్చారు, అరిచేస్తున్నారు మ్యామ్ అని.